bible చదివారా? రండి, పోలీసులు ఉన్నారు, రండి, పట్టుకుని రండి. ఇయ్యండిగా, అక్కడ పోలీసులు ఉన్నారు కదా, అందరికి వెళ్దాం రండి, రండిగా. నువ్వు అమ్మా రండి. ఎవరు చెప్పారు మీకు మత ప్రచారం చేయమని? మీ పాస్టర్ గారికి ఫోన్ చేయండి, ఒకసారి మాట్లాడతాను. ఇలాగ ఇయ్యే ఫోన్ అడిగి ఫోన్
జై శ్రీరామ్ అండి. నా పేరు గణేష్ కన్నా హనుమాందల్. ఈరోజు కాకినాడ బీచ్లో చిన్నపిల్లలు చిన్న పిల్లలకి బ్యానర్లు ఇచ్చి మత ప్రచారం చేయిస్తూ ఉన్నారు. పిల్లలు వాళ్ళకేమీ తెలియదు, మనం వాళ్ళకి చెప్పాలి. చెప్పకపోవడం మన తప్పు. చూసి మనకెందుకులేని వదిలేయకండి. సినిమా హాల్ కావచ్చు, బీచ్ కావచ్చు, పార్కు కావచ్చు, పబ్లిక్ ప్లేస్ ఏదైనా కావచ్చు, మీరు అడగండి, అడిగి వాళ్ళు నిలదీయండి. ఎవరైతే వాళ్ళని పంపించారో వాళ్ళకి ఫోన్ చేయించండి. ఈరోజు మాధవపట్నం నుంచి కాకినాడ బీచ్కి సుమారు పదిహేను మంది పిల్లల్ని, చిన్న పిల్లల్ని, కనీసం వాళ్ళకి ఎవరికీ కూడా పదిహేను సంవత్సరాల లోపే ఉంటాయి. అటువంటి పిల్లలు బ్యానర్లు పట్టుకొని మండు టెండలో మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు కూడా వాళ్ళని బ్యానర్లు పట్టుకొని మత ప్రచారం చేయించారు. వాళ్ళకి చిన్నపిల్లలు కనుక వాళ్ళకి ఏమీ తెలియదు కనుక బ్యానర్లు తీసుకొని నిప్పి పెట్టడం జరిగింది. మీ పరిధిలో ఎక్కడైనా సరే ఇటువంటి సంఘటన జరిగినా వెంటనే వ్యతిరేకిస్తారని, దగ్గరలో ఉన్నటువంటి స్టేషన్కి కంప్లైంట్ ఇస్తారని. మనం చేసేది దేశ సేవ, ఎవరికీ భయపడిన అవసరం లేదు. పోలీస్ వారికి ఈ సమాచారాన్ని తెలియచేయండి. ఎందుకంటే ఈ దేశాన్ని మనం రక్షించుకోవాలి, ఎంతో అవసరం. మనం ఎవరికీ భయపడిన అవసరం లేదు. స్టేషన్ అంటే వాళ్ళు ఎవరూ కూడా రారన్నమాట. ఎందుకంటే వాళ్ళంతా కూడా హిందువులే కనుక, తప్పుడు మార్గాన్ని నడుస్తున్నారు కనుక వాళ్ళకి అది తెలుసు కనుక వాళ్ళు ఎవరు రారు. మనం వెంటనే స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వచ్చు, మీకు పోలీస్ వారు సహకరిస్తారు. మనం ప్రతిరోజు కూడా అనేక చోట్లకు వెళ్తుంటాం. బీచ్లు కావచ్చు, పార్కులు కావచ్చు, పబ్లిక్ ప్లేస్లో ఎక్కడైనా సరే మనం ఒంటరిగా ఉండొచ్చు కూడా. అటువంటి టైంలో విదేశీ మతానికి చెందినవారు కొంతమంది మత ప్రచారం చేస్తూ ఉంటారు. నేను ఒక్కడనే ఉన్నాను కదా, ఎవరూ లేరు కదా అని భయపడకండి, వ్యతిరేకించండి, వారిని అడ్డుకోండి, అడగండి, ఖండించండి. మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి కాల్ చేయండి. మనం అనుకుంటున్నాం మత ప్రచారం అనేది జరగట్లేదు, అన్ని చోట్ల బాగుంది, కన్వర్షన్ అనేది ఆగిపోయింది అని మనం అనుకుంటున్నాం. కానీ ఈ ఎవరైతే విదేశీ మతాన్ని నమ్ముకున్నారో వాళ్ళు వాళ్ళ పని చేసుకుంటూ ఉన్నారు. అనేక చోట్ల మత ప్రచారం అనేది కంటిన్యూ చేస్తూ ఉన్నారు.
మనం వీళ్ళని ఎదుర్కోనట్లయితే రేపు రాబోయే రోజుల్లో తగిన మూల్యం చెల్లించుకుంటాం. మనం ఒంటరిగా ఉన్నాం కదా, ఎవరూ లేరు కదా అని అనుకోకండి. మీరు ఈ దేశానికి వారసులు, ఈ దేశం మీది, ఈ దేశం కోసం మీరు మాత్రమే అడగాలి. అలా అడిగి ప్రశ్నిస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
ఏమని చెప్పారు? బీచ్లోకి వెళ్ళి మత ప్రచారం చేయండి అని చెప్పారా? చదువుతానరా చదువుతానరా మీరు అంటాను. bible చదివారా? రండి, పోలీసులు ఉన్నారు, రండి పట్టుకుని రండి. ఇయ్యండిగా, అక్కడ పోలీసులు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్దాం రండి. రండిగా వాళ్ళకి ఇయ్యమ్మా రండి. ఎవరు చెప్పారు మీకు మత ప్రచారం చేయమని? మీ పాస్టర్ గారికి ఫోన్ చేయండి, ఒకసారి మాట్లాడతాను. ఇలాగ ఇయ్యే. ఏమ్మా అంత ఎవరు చెప్పారు మీకు? రండి రండి, అక్కడ సార్ ఉన్నారు, మాట్లాడుతున్నారండి. రండి. ఇలాగా పిల్లలు తెలియదు కాదండి, వీళ్ళు భవిష్యత్తు పోద్ది కదా. ఇప్పుడు bible అనేది ఒక బూతు పుస్తకం, ఇవన్నీ కూడా తప్పుడు చిన్న చిన్న పనులు. స్నానం చేసుకుంటే ఇదేం వ్యాపారం అండి ఇక్కడ?
వ్యాపారం అంటే
అంత ఇక్కడ అన్ని మతస్తులు వస్తారు, ఇక్కడికి పర్మిషన్ ఉందా పట్టుకోవడానికి? రండి ఒకసారి రండి, స్టేషన్ పోలీసు రండి. ఆ పాప కూడా ఎవరో చూడండి, బ్యానర్ ఉంది అక్కడ, తీసుకుని రా. వెళ్ళు వెళ్ళమ్మా.
ఏంటంటే
రెండు తప్పుడు పనులు చేయకండి. ఏ ఇదానికండి తిప్పేటలేదు మీరు పెద్దవారు కదా, మీకు తెలియదా మీకు?
మాకు మాకు తెలియదు, నేను ఏదో వచ్చాను మామూలుగా.
చూడు ఇలా బొమ్మల్లో అలా పట్టుకుని ఉంటాను అనమాట. పాప మా తల్లి చూడు, మతం మారి బంగారులో ఉన్న మహాలక్ష్మి బొట్టాన్ని తీసేస్తాను. ఇంకా గొడ్లాగా వారం రోజులు కష్టపడడం, ఈ పాస్టర్ గారిని పెట్టుకెళ్ళి పోషించడం. ఇలా వీళ్ళ పిల్లల దుంపల బడిలో చదువుతారు మున్సిపాలిటీ స్కూల్లో. ఆ పాస్టర్ గారి పిల్లలు చెన్నైలోనూ హైదరాబాద్లో చదువుతారు. అర్థమవుతుందా మీ జీవితాలు ఏమవుతున్నాయో? ముందు మనం బాగోవాలి. మనం బాగోనప్పుడు దేవుడు ఎవడండి? ఆ పాప దగ్గర నుంచి తీసుకుని వెళ్ళి
ఎక్కేస్తున్నాడు.
మేము నీకు చెప్పామా? నీకు చెప్పామా?
చెప్పాలి.
దాంట్లో అసలు కాదు. ఒకసారి
వాళ్ళకి సూర్యపేట బాబుకి ఫోన్ చేస్తాను.
ఒకసారి
రా ఒకసారి రా.
వస్తాను, ఆగవయ్యా.
వాళ్ళకి ఫోన్ వీడియో చేస్తున్నావంటే
అలా ఒకసారి ఆగవయ్యా. అక్కడ మీ కూడా చెప్తాడు, ఆగు.
ఫోనయ్యా ఫోనయ్యా
రాకు, వస్తాను, ఆగవయ్యా.
రాను, నువ్వు మాట్లాడుతున్నావేంటి?
అసలు ఎందుకు రారు?
ఎవరిచ్చారు నీకు పర్మిషన్ నీకు?
అలా అంటున్నాడు పోలీసులు. రా.
ఎక్కడ అక్కడెక్కడ ఉన్నాడు అయ్యా పోలీసు? ఇక్కడ ఉంటే కంటికి కనిపించలేదు నీకు? ఇగో పోలీసులు ఉన్నారు.
అసలు నీకు ఏంటయ్యా? నీ పాలు నీకు చెప్పామా?
ఈ దేశం మాదయ్యా.
నీకు చెప్పామా? అలా కాదు, అలా కాదు,
భయపడుతుంది, అడుగుతుంది పరిగెడతావు.
భయం కాదుగా, అక్కడ ఉన్నాయి, ఆగు.
అమ్మాయిలు బట్టలు
నీకు ఏంటి బాధ ఏంటి నీకు?
నాకు బాధే, ఈ దేశంలో మతం మారిపోతే నాకు బాధే.
ఎవరు మతం మారమని ఎవరు చెప్పాడు అందులో?
మరి ఎవడికి ఏంటి ఈ ఏంటి అంటాను, ఈ ఏంటంటాను, ఈ ఏంటంటాను.
అందులో ఏముందో చదివావా నువ్వు? అందులో ఏముందో చదివా? అందులో ఏముందో నువ్వు చదవయ్యా. ఏముందో చదువు ఏముందో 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 చెప్పు, ఏముందో చెప్పు.
చదివాను చదివాను bible చదివావా? bible చదివావా? bible చదివావా నువ్వు? bible చదివావా?
నీ నీకు చెప్పాము ఇప్పుడు, నీకు చెప్పామా అని అడిగాను.
bible చదివావా? bible చదివావా అంటాను.
అయ్యా bible చదివాను కాబట్టి ఎవరు
చిన్న పిల్లలు లైఫ్ పాడు చేస్తావా? చిన్న చర్చిల్లో రేప్ చేస్తాను చిన్న పిల్లల్ని పాస్టర్లు, చర్చిల్లో పాస్టర్లు చిన్న చిన్న పిల్లలు రేప్ చేస్తాండ్రు.
హలో, ఒక్క విషయం ఒక్క విషయం నీకు చెప్పామా? నీకు చెప్పామా?
నువ్వు చెప్పడం ఏంటయ్యా?
మేము మాట్లాడామా?
పబ్లిక్ చిన్న పిల్లలు లైఫ్ పాడు చేస్తున్నావు నువ్వు.
మేము మాట్లాడామా?
తీసి పోలీసులు మాట్లాడతాను, పోలీసులు మాట్లాడతాను.
అసలు కాదు, ఒక విషయం ఆగవయ్యా. నేను పోలీసు నేనే తీసుకెళ్తాను.
ఆగబోయేటి ఫోన్
నేను నేను నువ్వు కంప్లైంట్ పెట్టుకో,
ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి.
నువ్వు కంప్లైంట్ పెట్టుకో. నేను రావడం పోలీసు.
కంప్లైంట్ పెట్టుకుని మేటయ్యా, ఇవి పట్టుకున్నావు నువ్వు గొప్పోడు అయితే ఇవి ఇవాడెవడు పద పోలీసులు పద.
నువ్వు కంప్లైంట్ పెట్టుకో, నువ్వు కంప్లైంట్ నువ్వు అయ్యి మరి అన్న ఒక విషయం అన్న, మేము ఎవ్వరికీ చెప్పట్లేదు, నేను మౌనంగా చేసుకుంటాను. నేను బాధ ఏంటి నాకు అర్థం కాదు.
మతం చాలా తప్పది.
నీకు పబ్లిక్ ప్లేస్ లో మేము ఏం చేయటం, మేము ఎవరికి చెప్పట్లేదు. మేము పబ్లిక్ ప్లేస్ లో ఎవరికి చెప్పట్లేదు. మేము మీకు ఇష్టం ఉంటే చదువుకోండి అయ్యా, చదువుకోండి. అదే మా పిల్లలు అండి, వాళ్ళందరూ మా పిల్లలు వాళ్ళందరూ వాళ్ళందరూ నా పిల్లలు, వాళ్ళందరూ నా పిల్లలు. అంటే ఎవరికి అంటే ఎవరు ఎవరికి పర్మిషన్ అక్కర్లేదండి ఈ రోజుల్లో. అది మైక్కి పర్మిషన్ కావాలి అంటే మీరు పర్మిషన్ అంటే మైక్కి పర్మిషన్ కావాలి, మేము మాట్లాడితే పర్మిషన్ కావాలి.
బాబు
ఏంటి మేము ఏమి
మర్యాద చిన్న పిల్లలతో చేయడం తప్పు. పిల్లలు భాషలు పట్టిపోతున్నారు వాళ్ళని, విదేశాలకు అమ్మేస్తున్నారు వాళ్ళని.
ఏంటి ఇది మేము స్వచ్ఛందంగా చేస్తున్నాం, మేము స్వచ్ఛందంగా చేస్తున్నాం.
ఎలా చేస్తామండి? పబ్లిక్ ఎలా చేస్తారు? అందరూ అన్ని మతాలు చేస్తారు.
మీరు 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 పోలీస్ కంప్లైంట్ పెట్టుకోండి కావాలి.
ఇలా చేయడానికి పట్టుకోవడం కాదండి.
మీరు దేనికి పర్మిషన్ అండి? అది మేము ఎవరికి మాట మేము మాట చెప్పట్లేదు. మేము చెప్పండి, మీరు చదువుకుంటే చదువుకోండి, మీరు చదువుకుంటే చదువుకోండి. ఏంటి మీరు చదువు ఏంటి మీరు చదువుకుంటే మీకు ఇష్టమైతే చదువుకోండి, లేకపోతే మానేయండి. మీకు ఇష్టం ఉంటే చదువుకోండి, లేకపోతే మానేయండి. మీ దేశం అంటారు ఏంటండి?
మీరు చేస్తున్న మీరు చేస్తున్న కరెక్టేనా?
ఐదు కరెక్ట్. నేను నేను ఎక్కడికి రావడం ఏంటండి? మీరు కంప్లైంట్ పెట్టుకోండి, మీరు కంప్లైంట్ పెట్టుకోండి. కంప్లైంట్ వస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు, పోలీసు వాళ్ళు వస్తారు.
కంప్లైంట్ పెట్టడం కాదు, కరెక్ట్ అంటే
కంప్లైంట్ పెట్టుకుంటే పోలీసు వాళ్ళు వస్తారు. రండి, మేము ఎక్కడ పారిపోం. మీరు అవి ఇచ్చేసాలండి. కంప్లైంట్ పెట్టుకుంటురావయ్యా, నువ్వు కంప్లైంట్ పెట్టుకుంటురా.
చెప్పు. చర్చిలో ఒక పేరు, బయట ఒక పేరు, ఆధార్ కార్డు మీద హిందూ అని ఉంటుంది నీకు.
ఏండి నువ్వు కంప్లైంట్ పెట్టుకుంటురా, నేను చూపిస్తాను ఏముందో.
తిరిగిన ప్రతి ఎవడో గొర్రె వేసాలు వేస్తున్నావు, చిన్న పిల్లల లైఫ్ పాడు చేస్తున్నావు నువ్వు.
ఏంటి నేను నువ్వు చిన్నపిల్లలు అడ్డు పెట్టుకోకు, నువ్వు నువ్వు చిన్న నువ్వు కంప్లైంట్ పెట్టుకుంటురా.
వస్తాను. రా.
అన్న కర్ర ఒకటి.
లేదు ఇంకా రాదు ఇంకా.
దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన శుభనామంలో వందనాలు. అందరూ కూడా వీడియో చూడడం అయితే జరిగింది కదండి. క్రైస్తవుల మీద జరిగే దాడి, క్రైస్తవుల పట్ల కలిగి ఉన్నటువంటి వ్యతిరేకత ఎంత భయంకరమైన రీతిలో ఉందో మనకు రోజు రోజుకి కూడా కనబడుతూనే ఉంది. అయితే ఏ చోటైతే ఆ యవ్వన బిడ్డల్ని చేతుల్లో నుంచి ఆ ఫ్లెక్స్లు లాక్కొని లేకపోతే దాడి చేయడం అయితే జరిగిందో ఆ ఏరియాకి అయితే నేను రావడం జరిగిందంటే, నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, అసలు మా గ్రంథంలో ఉన్నటువంటి మాట లోకంలో నలుదిక్కులకి వెళ్ళి సువార్తని ప్రకటించండి అని చెప్పి మా గ్రంథంలో ఉంది, అదే మేము జరిగిస్తున్నాం. ఒకవేళ మీ గ్రంథాల్లో కూడా ఉన్నాయనుకోండి, మీరు కూడా దాన్ని గౌరవించి దాన్ని జరిగించండి, తప్పే ఉంది. మా గ్రంథాన్ని మేము ఎలాగైతే గౌరవించాలో మీ గ్రంథంలో కూడా వెళ్ళి నలుగురికి మీ మతానికి సంబంధించిన వార్త ఏదైనా చెప్పాలని చెప్పి మీ దేవుళ్ళు మీ గ్రంథాలు ఏమన్నా చెప్పి ఉంటే మీరు చేయండి, అందులో తప్పేం లేదు కదా. కానీ ఒక గ్రంథాన్ని గౌరవించి ఒక గ్రంథాన్ని అవలంబిస్తూ దాన్ని వెంబడిస్తున్నటువంటి వ్యక్తుల్ని ఈ విధంగా ఆటంకపరచడం అనేది మాత్రం ప్రస్తుతం కానీ ఎప్పుడైనా సరే అది పూర్తిగా వ్యతిరేకమైనటువంటిది అని చెప్పి నేనైతే చెప్పాలనుకున్నా. అయితే ఏరియా అంతటిని కూడా మీకు చూపిస్తాను. అయితే ఆ ఫ్లెక్స్లు అన్నీ కూడా కాల్చేశారంటే ఆ బూడిద ఏదన్నా సరే దొరికితే దాన్ని కొంచెం సేకరించాలని వచ్చాను. ఎందుకంటే చాలా విలువైంది కదా, దేవుని వాక్యాన్ని కాల్చారు, అది మరింత విలువ ఎక్కువైపోయింది దానికి. ఒకప్పుడు ఆ ప్లాస్టిక్ ఫ్లెక్స్కి అంత విలువ లేదేమో, కానీ మతోన్మాదులను బట్టి ఎప్పుడైతే దానికి కాల్చబడిందో దానికి మరింత విలువ పెరిగింది. కాబట్టి ఏదైనా దొరుకుతుందేమో అని అయితే రావడం అయితే జరిగింది. చూద్దాం. ఒకటే చెప్పాలనుకుంటున్నానండి క్రైస్తవ్యానికి మొదటగా ఏంటంటే, ఇలాంటి దాడులు ఇలాంటి దౌర్జన్యాలు ముందు ముందు రోజుల్లో ఇంకా ఎక్కువ కనబడతాయి, ఇంకా ఎక్కువ ఎదురు ఎదురవుతాయి. కానీ ఎవరో కూడా దేనికి కూడా భయపడకండి, బెదరకండి. అలాంటి అడ్డంకులు అలాంటి ఒత్తిళ్ళు ఏదన్నా వచ్చినప్పుడు మీకు అవసరమా, మీకు ఎందుకు, మేము ఏం చేస్తాం, మేమేమైనా అన్యాయం చేసామా, మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టామా, పోనీ ఎవరన్నా మా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారంటే వాళ్ళు వచ్చి మాకు కంప్లైంట్ ఇవ్వండి, మాకు తెలియజేస్తే మేము ఆగిపోతామని చెప్పండి తప్ప, మీరు అలాగ వాళ్ళు ఖండిస్తున్నప్పుడు అలా ఉండిపోతే మళ్ళీ వా మరింత పెచ్చిపోయి కుక్కలను తరివేసాము, కుక్కలను తొక్కేసాము, ఏదో చేసేసాము అన్నట్టుగా వాళ్ళు ప్రగల్భాలు పలుకుతున్నారు. కనుక అలాంటప్పుడు నేను తిరగబడమని పోరాడమని అంటలే, కానీ ధైర్యంగా నిలబడండి. ఏ తప్పేంటి, మేము చేస్తున్న తప్పేంటి, మేము ఏం చేసామని చెప్పి ఒకసారి గట్టిగా మాట్లాడాం అనుకోండి, అలాంటి వాళ్ళు కూడా పారిపోయే అవకాశం ఉంది తప్ప మరి మరీ లోకు చేసే రీతిలో కనబడుతున్నారు. కనుక కొంచెం ఈ విషయాన్ని కూడా గమనించుకోండి. చూపిస్తాను. చివరికి కాకినాడ చేరుకున్న మతోన్మాదులు అని ఒక ట్యాగ్ లైన్ పెట్టారండి. చివరికి కాకినాడ చేరుకున్న మతోన్మాదులు అన్నారు. నేను మాట చెప్పాలనుకుంటున్నాను, చివరికి కాకినాడ చేరుకున్న మతోన్మాదులు కాదండి, కాకినాడ కాదు, నెమ్మదిగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈ మతోన్మాదం అనేటువంటిది నెమ్మదిగా వచ్చేస్తూ ఉంది. ఒకప్పుడు తెలంగాణకి మాత్రమే, తెలుగు రెండు రాష్ట్రాల్లో తెలంగాణలో మాత్రమే చాలా విస్తృతంగా ఈ మతోన్మాదులంతా కూడా రెచ్చిపోయి క్రైస్తవుల మీద దాడి చేస్తూ, సువార్త చెప్పేటువంటి వ్యక్తులందరికీ కూడా ఆటంకపరుస్తూ, ఏదో రకమైన రీతిలో వాళ్ళ మీద దుర్భాషలాడుతూ బలవంతం చేస్తూ చేసేవాళ్ళు. కానీ అది తెలంగాణకు మాత్రమే పరిమితమైంది, ఆంధ్ర రాష్ట్రానికి వచ్చే అవకాశం చాలా తక్కువే ఉందనుకున్నాం. కానీ వాస్తవానికి కాకినాడ రాలేదండి. నెమ్మది నెమ్మదిగా ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఆ క్యాన్సర్ అనేటువంటిది సోకేస్తూ ఉంది. అయితే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన క్రైస్తవ జనాంగం అంతటికీ కూడా నేను చెప్పదలిచిన విషయం ఏంటంటే, ఒకప్పుడు హైదరాబాదులో ఉన్నటువంటి క్రైస్తవులు ఎలాగైతే అశ్రద్ధ చేశారో, ఎలాగైతే ఆ చూసి చూడనట్టుగా పోనీలే అని చెప్పి వదిలిపెట్టేశారో, ఆ కారణాన్ని బట్టి తెలంగాణ అంతా కూడా ఇప్పుడు క్రైస్తవ్యానికి వ్యతిరేకమైనటువంటి రీతిలో చాలా బలంగా ఏర్పడిపోయారు అక్కడ అందరూ కూడా. కాబట్టి ఒకప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి క్రైస్తవులు చేసినటువంటి తప్పు మనం చెయ్యకూడదని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే అశ్రద్ధ చేశారా లేకపోతే దేవుని ప్రేమ కలిగి సహనంతో ఓర్పుతో వదిలిపెట్టారో ఒకప్పుడు నాకు తెలియదు. కానీ నెమ్మదిగా నెమ్మదిగా హైదరాబాద్లో మాత్రం ప్రస్తుతం చాలా భయంకరమైన మతోన్మాద కార్యక్రమాలు జరుగుతున్నాయి. క్రైస్తవ్యానికి స్వేచ్ఛ లేదు. సువార్త ప్రకటించాలని చెప్పి నడివీధిలోకి వెళ్ళి వాక్యం ప్రకటించినా సరే ఎవరో ఒకరు వచ్చి వాళ్ళని అయితే మాత్రం ఎప్పటికప్పుడు చేస్తూ ఉన్నారు. కానీ నెమ్మదిగా వాళ్ళు తెలుసుకుని చాలామంది హైదరాబాద్లో ఉన్న సేవకులు కూడా నిలబడ్డారు ధైర్యంగా. ఆ మతోన్మాదులకి ధీటైన రీతిలో సమాధానం ఇవ్వడానికి వాళ్ళు కూడా సిద్ధపడ్డారు. కానీ ఒకప్పుడు హైదరాబాదీస్ చేసిన తప్పు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేయకూడదని నేను కోరుకుంటున్నానండి. అంటే దీని అర్థం ఏంటంటే, వాళ్ళు ఏదన్నా మనల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నా, మనం సువార్త ప్రకటించేటువంటి క్రమంలో, ఇలాగ దేవుని వాక్యాన్ని చేత పట్టుకుని నిలబడినటువంటి క్రమంలో ఎవరైనా సరే వచ్చి మనల్ని అడ్డగించినా, దుర్భాషలాడినా, దౌర్జన్య కార్యక్రమాలు చేయాలనేటువంటి ప్రయత్నం చేసినా, లేకపోతే ఇంకొకటి ఇంకొక రకమైన రీతిలో దేవుని యొక్క సువార్తను ఆటంకపరిచేటువంటి ప్రయత్నాలు చేసినా మనం చూస్తూ చూస్తూ ఊరుకోనే పరిస్థితులు అయితే ఉండకూడదు. అంటే పోరాడమంటారా, తిరగబడమంటారా అంటే నేను తిరగబడమనో, కానీ ధైర్యంగా మాత్రం ఖచ్చితంగా నిలబడవలసిన అవసరం అయితే మాత్రం ఈ అంత్య దినాల్లో చివరి కాలంలో క్రైస్తవులందరికీ కూడా ఉందని నేనైతే కోరుకుంటా ఉన్నానండి. పోరాడమని నేను అనట్లేదు, లేదంటే వాళ్ళని ఎదిరించండి, గొడవలు పెట్టుకోండి, వాళ్ళు దుర్భాషలాడితే మనం కూడా దుర్భాషలాడి వాళ్ళ కొవ్వుని కరిగించండి అని అనట్లేదు. కానీ మనం క్రీస్తుని గూర్చినటువంటి వార్త ప్రకటించేటువంటి క్రమంలో ఇలాంటి ఒత్తిడులు, ఇలాంటి ప్రతికూలతలు, లేదంటే ఇలాంటి ఎదురుదాడులు ఎన్ని ఎదురైనప్పటికీ కూడా ఏ ఒక్కరికి కూడా భయపడవలసిన అవసరం లేదు. ధైర్యంగా నిలబడండి. అయితే ఆ వీడియోలో నేను చూసింది ఏంటంటే ఆడపిల్లలు ధైర్యంగానే నిలబడ్డారండి. వాస్తవానికి చాలా ధైర్యంగా నిలబడ్డారు. ఆ వ్యక్తి వాళ్ళ చేతుల్లో నుంచి ఆ ఫ్లెక్స్లన్నీ కూడా బలవంతంగా తీసుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నా సరే వాళ్ళ వెంటనే విడిచిపెట్టి ఇచ్చేయడానికి కూడా ఇష్టపడలేదు. బలవంతంగా వాళ్ళు కూడా ధైర్యంగానే నిలబడ్డారు. ఆ ధైర్యం ఇంకా కొంచెం బలంగా ఉండుంటాయి. నీకెందుకు, నీకు అవసరమా, మా పని ఏదో మేము చేసుకుంటా వెళ్తా ఉన్నాం, నీ పని ఏదో నువ్వు చేసుకుంటా వెళ్ళవయ్యా, మేమేదో ఇక్కడ ఒక ఫ్లెక్స్ పట్టుకొని మేము నిలబడితే మీకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటని చెప్పి ధైర్యంగా కానీ ఆదిలోనే తిరగబడి, లేదంటే ధైర్యంగానే కానీ నిలబడి సమాధానం చెప్పుండుంటే వాళ్ళంత ధైర్యంగా మళ్ళీ ముందుకు వచ్చే అవకాశం ఉండదండి. అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను చూడండి, తిరగబడొద్దు, లేదంటే ఎదురాడొద్దు, లేదంటే వాళ్ళతో పోరాడొద్దు. కానీ ఎవరైనా సరే ఎవరిని ఇబ్బంది పెట్టకుండా క్రీస్తుని గురించిన వార్త ప్రకటిస్తున్నప్పుడు ఎవరైనా సరే కావాలని చెప్పి అడ్డగించే ప్రయత్నం చేస్తే మాత్రం ధైర్యంగా నిలబడండి, ధైర్యంగా నిలబడండి. పర్మిషన్ ఉందా, పోలీసుల దగ్గరికి రండి అని అంటాడు ఏంటండి ఆయన. ఏమన్నా వీళ్ళైనా హత్యలు చేశారా, లేకపోతే ఎక్కడన్నా లేని మానభంగాలు ఏమైనా చేశారా పోలీసుల దగ్గర రావడానికి? ఏం తప్పులు చేశారని చెప్పి పోలీసుల దగ్గర తీసుకెళ్తారు నాకు తెలియగొడుతాను. ఆయన ఎవడో నాకు తెలదు, కానీ ఏం తప్పు చేశారని చెప్పి పోలీసుల దగ్గర తీసుకెళ్తావయ్యా నువ్వు? మళ్ళీ చేశారా, లేకపోతే ఎవరిదైనా సరే ఆక్రమించి ఆక్రమించుకున్నారా దౌర్జన్యంగా, డబ్బునేమన్నా సరే దోచుకున్నారా, మరి ఏం చేశారని చెప్పి పోలీసుల దగ్గరికి రమ్మంటున్నాడు. మరి ఆయన నాకు అర్థం కాలేదు ఏం చేసావని. ఉన్న విషయాన్ని మాట్లాడుతుంటే మాకున్న స్వేచ్ఛను మేము వినియోగించుకుంటుంటే తప్పు వచ్చిందా? కొన్ని తీసుకురండి, చట్టాన్ని తీసుకురండి. క్రైస్తవ్యానికి సంబంధించిన ఏ ఒక్కరూ కూడా నడివీధుల్లోకి రావడానికి వీల్లేదు, క్రీస్తుని గురించినటువంటి సువార్త ప్రకటించడానికి వీల్లేదు అనే చట్టాన్ని మీరేం తీసుకుని వచ్చారనుకోండి, అప్పుడు ఎవరన్నా వచ్చారనుకో మీరు ఏం చేసినా సరే దానికి అర్థం ఉంటుంది. అయితే చట్టం అన్ని మతాలకి కూడా అనుగుణమైన రీతిలో ఉంది కదా, ప్రతి మతానికి కూడా స్వేచ్ఛ అనేటువంటిది చట్టం ఇచ్చింది కనుక వీళ్ళెవరో వచ్చేసి ఆపేద్దాము చేసేద్దాము అనుకుంటే భయపడే అంత అవసరం అయితే మనకు లేదు. ధైర్యంగా ఉండండి. మనం వాయుమండలాధిపతిని ఎదిరించి ఇక్కడ వరకు వచ్చిన వాళ్ళం, యావత్ ప్రపంచానికి రాజుగా ఉన్నటువంటి సాతానికి ఎదురాడిన వాళ్ళం. అలాంటిది ఇలాంటి వ్యక్తులకి మనం భయపడవలసినంత అవసరం అయితే లేదు. మనకు ధైర్యం ఉంది కాబట్టి లోకంలోకి వచ్చి సువార్త ప్రకటిస్తున్నామండి. మరి అంత ధైర్యం కలిగి ఉన్న మనం ఎవరో వచ్చి మనం బెదిరిస్తున్నప్పుడు, ఆటంకపరుస్తున్నప్పుడు ఎందుకు మరింత భయాన్ని లోను చేసుకుంటా ఉన్నారు నాకైతే తెలియదు. కానీ ధైర్యంగా ఉండండి, ఎవ్వరికీ భయపడవలసిన అవసరం లేదు, ఎవ్వరికీ కూడా తలవంచిన అవసరం లేదు. మనం ఎవరిని కూడా అన్యాయం చేయట్లేదు, ఎవరిది కూడా దౌర్జన్యంగా మనం పట్టుకుని వెళ్ళిపోవట్లేదు, ఎవరిది కూడా మనం మానభంగాలు చేయాలని హత్యలు చేయాలనేటువంటి ప్రయత్నం కానీ ఆలోచన కానీ మనకి ఎవరికీ లేదు. కనుక ఎవరి దగ్గర తల వంచవలసిన పని లేదు, ధైర్యంగా నిలబడండి. మాకు మత స్వాతంత్రత ఉన్నది, మత ప్రచారానికి కూడా స్వాతంత్రత ఉన్నది. అయితే ఇప్పుడు మేము మత ప్రచారం చేయట్లేదు, మేము ఒక పట్టుకున్నప్పుడు నీకు ఏం వచ్చిందని చెప్పి తిరగబడ్డారు అనుకోండి, అయినా వాళ్ళు దౌర్జన్యం చేశారు అనుకోండి, దగ్గరలో ఉన్న పిఎస్కో ఎస్పీ ఆఫీస్కో లేకపోతే కోర్టుకో వెళ్ళి ఆ వీడియో తీసి వెంటనే మీరు కానీ ఇచ్చినట్టయితే ఖచ్చితంగా పోలీసు ఆ శాఖ కూడా కేసునైతే మాత్రం తీసుకుంటారు. కాబట్టి ఈ విషయం ప్రతి క్రైస్తవ జనాంగానికి కూడా తెలియపరచవలసిన అవసరం ఉంది, దయచేసి గమనించుకోండి. ఈ సముద్ర తరంగములన్నింటినీ కూడా మీరు చూస్తున్నప్పుడు ఒక వచనం ఖచ్చితంగా మీ అందరికి కూడా గుర్తు రావాలండి. సముద్రమునకు సరిహద్దులు కలుగు చేసిన వాడైన, సముద్రమునకు సరిహద్దులు కలుగు చేసినవాడు. ఆ హద్దు దాటి సముద్రం ఏ రోజు కూడా ఉప్పొంగడానికి కానీ బయటికి రావడానికి కూడా ప్రయత్నమే చేయదు, దేవుడు ఆజ్ఞ ఉంటే తప్ప. సముద్రానికి, ఎంత మహా గొప్ప సముద్రానికి, అంటే భూమి మీద డెబ్బై శాతం ఆక్రమించుకున్న ఈ మహాసముద్రమే హద్దులు దాటి బయటికి రాలేనప్పుడు ఏ మతోన్మాదులు మన మీదకి వచ్చేస్తూ ఉంటే దేవుడు చూస్తా ఊరుకుంటారని మీరు అనుకుంటున్నారా? వాళ్ళకి కూడా కొన్ని హద్దులు కొన్ని పరిమితులనే ఉన్నాయండి. అవి దాటి వచ్చేస్తాను అనేటువంటి ప్రయత్నం వాళ్ళు చేసినా సరే దేవుడు చూస్తూ చూస్తూ అయితే ఊరుకోవడం. అయితే క్రైస్తవ జనాంగం అనేది ధైర్యంగా నిలబడ్డాదా లేదా అనేది మాత్రం ఖచ్చితంగా ఆయన చూస్తూనే ఉంటాడు, అందులో సందేహం లేదు. ఈ హింసలు ఇంకెంతకాలం అండి, ఈ శ్రమలు ఇంకెంతకాలం అండి, ఇంకా మత స్వేచ్ఛ అనేది ఇంక మన దేశంలో లేదంటారా అండి? ఇంకా వచ్చేటువంటి ప్రభుత్వాలైనా సరే మనకి ఏమన్నా కొంచెం వీలుని కల్పిస్తారని అంటే ఓ మాట చెప్తున్నాను, ఎవరో కూడా ఏమనుకోకండి, వచ్చేటువంటి ప్రభుత్వాలు ఎలాంటివైనా సరే క్రైస్తవ్యానికి భారతదేశంలో శ్రమలే తప్ప శాంతి సమాధానము స్వేచ్ఛ అనేది వస్తుంది అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే ఇవంతా కూడా అంత్యదినాల్లో సంభవించవలసినటువంటి విషయాలన్నీ కూడా జరుగుతున్నాయి కనుక ఏ ప్రభుత్వం వచ్చినా సరే. కానీ ఒక మాట అయితే బాగా గుర్తుపెట్టుకోండి, ఎలక్షన్లు జరిగిన ఏ ప్రభుత్వం వస్తుందో మీరు అనుకుంటున్నారేమో, ప్రభుత్వాల్లో మాత్రం ఏ మార్పులు చేర్పులు ఉండవండి. రాష్ట్రంలో అయినా సెంట్రల్లో అయినా సేమ్ ప్రభుత్వాలే మళ్ళీ కొనసాగుతాయి, కావాలంటే రాసి పెట్టుకోండి. అయితే మనం అంతా కూడా అంత్యదినాల్లో ఉన్నాం కనుక ఇంతకు మించిన శ్రమలు వచ్చేటువంటి అవకాశాలు మరింతగా మరింతగా ముందు రోజుల్లో కూడా వచ్చే ఉన్నాయి కనుక ధైర్యంగా ముందుకెళ్దాం. ఎక్కడ కూడా ఎవరికి కూడా బెదర బెదరవలసిన అవసరం లేదు, జడియవలసిన అవసరత అంతకంటే లేదు. సముద్రము తర సముద్రమునకే సరిహద్దులు కలుగు చేసిన వాడు ఇలాంటి బుద్ధిహీనులకి సరిహద్దులు కలుగు చేయడు అని అనుకుంటారా ఏంటి? ఖచ్చితంగా సరిహద్దులు ఉన్నాయి. వాళ్ళు ఏదో కొంచెం ఏదో ప్రగల్భాలు పలుకుతూ ఏదో కొంచెం చేసుకుంటున్నారు కానీ చేసుకునేవండి. అలాగని చెప్పి మాత్రం ఒక మాట బాగా గుర్తుపెట్టుకోండి, వాళ్ళు మనల్ని ఎన్నన్నా, మన క్రైస్తవ్యాన్ని ఎన్ని విధాలుగా దూషించినా, లేదంటే క్రీస్తుని గురించినటువంటి మాటల్లో ఎంతో దోషాన్ని వాళ్ళు ఎత్తి చూపుతూ లేని మాటలు కలిపే ప్రయత్నం చేసినా పడదాం. అంతేకాని నేను చెప్పదలిచింది ఏంటంటే, ఇలాంటి హైందువులు ఎవరన్నా సరే మనల్ని ఇబ్బంది పెడుతున్నా, క్రైస్తవ్యాన్ని దూషిస్తున్నా వాళ్ళ మత గ్రంథాల జోలికి మాత్రం మత వెళ్ళకండి. మీ మత గ్రంథంలో అలా ఉంది కదా, మీ గ్రంథాలు అలాగ ఉన్నాయి కదా అని చెప్పి అస్సలు అనకండి. ఎట్టి పరిస్థితులు వెళ్ళకండి, అది మళ్ళీ తప్పు అవుతుంది కనుక అందులోకి వెళ్ళకండి. మీరు దేవుడి కోసం వచ్చారు, దేవుడి కోసం నిలబడండి. వాళ్ళ గ్రంథాలతో మనకు పని లేదు. అలాగైతే నన్ను రెచ్చగొట్టే వాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు. అలాగని చెప్పి వాళ్ళ ప్రామాణిక గ్రంథాలు గురించినటువంటి లోటుపాట్లు నాకు తెలియవా? తెలిసినంత మాత్రాన వాళ్ళ బాధ పెట్టాలని, వాళ్ళ మనోభావాలను దెబ్బతీయాలన్న ఆలోచన నాకు ఎంత కూడా లేదు. నేను చెప్పదలిచింది ఏదన్నా ఉందంటే బైబిల్కి సంబంధించిన చెప్పాలి తప్ప బయట గ్రంథాలకి సంబంధించిన ఎక్కడో కూడా చెప్పవలసిన అవసరం మనకు లేదు. అన్నిటికీ మించి ఒక మాట చెప్తా ఉన్నాను చూడండి. హైందువులు ఒకవేళ ఈ వీడియో చూస్తూ ఉంటే, హైందవ సహోదరులారా, మీకంటూ కొన్ని ప్రామాణిక హైందవ గ్రంథాలు ఉన్నాయి కదా, ఏ గ్రంథంలో అయినా సరే ఇతర మతాలను తిట్టమని కానీ దూషించమని కానీ ఎక్కడన్నా ఉందండి? ఎవరినైనా సరే బలవంతంగా మా మతంలోకి తీసుకోండి అని చెప్పి ఎక్కడన్నా ఉందా? పోనీ ఎవరైనా ఏ దేవుణ్ణైనా కొలిస్తే వాళ్ళని ఇబ్బంది పెట్టండి, వాళ్ళు ప్రకటిస్తున్నప్పుడు వెళ్ళి అడ్డుకోండి అని ఎక్కడైనా మీ ధర్మంలో కానీ మీ గ్రంథాల్లో కానీ ఉందండి? మరి మీ దైవ గ్రంథాల్లో లేనటువంటి వాటిని మీరు అవలంబిస్తూ ఉన్నారంటే మీ గ్రంథాలు మీరు గౌరవిస్తున్నారా? మీ దేవుళ్ళని మీరు గౌరవిస్తున్నారా మీరు అనుకుంటున్నారా? ఒక ఇప్పుడు మతోన్మాదులు అని అన్నానంటే దాని అర్థం ఏంటో తెలుసా అండి? మతం నుంచి ఉన్మాదాన్ని పుట్టించడం, మతం నుంచి ఉన్మాదాన్ని కలుగు చేయడం. ఒక మతం ఉంది, ఆ మతానికి సంబంధించిన గ్రంథం నుంచి ఉన్మాదులు చాలామంది తయారయ్యారు. ఆ మతం ఏంటో మీకు ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ప్రపంచంలో చాలా భయంకరమైనటువంటి ఉగ్రవాద సంస్థలకి పునాదులు లేదంటే మూలమైనటువంటి మత గ్రంథం ఒకటి ఉంది. కానీ క్రైస్తవ్యంలో కానీ హైందవ్యంలో కానీ ఏ గ్రంథంలో కూడా ఉన్మాదానికి చోటు ఇవ్వలేదు కదా. మరి హైందవ సహోదరులారా, ఎవరి పని ఏదో చేసుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు మనకు అంత అవసరం అంటారండి? పోనీ మీ గ్రంథాల్లో ఉంది అనుకోండి, ఎవరో ఉగ్రవాదులు ఉన్నారు కదా, వాళ్ళ గ్రంథాల్లో ఉన్నట్టుగా మీ గ్రంథాల్లో కూడా ఉందనుకోండి, అప్పుడు మీరు చేశారంటే దానికి అర్థం ఉంటుంది. పోనీ మీ ఏ గ్రంథాల్లో కూడా లేవు కదా. మరి ఏ గ్రంథాల్లో లేనప్పుడు అంత పైసా క్రైస్తవుల మీద అని హింసలో దోషక మాటలో పలకవలసినంత అవసరత ఏదన్నా ఉందంటారా? ఒక్కసారి అందరూ కూడా ఆలోచన చేయండి. ఏదో వారంలో రెండు రోజులు మాత్రమే, అయితే శుక్రవారం లేదంటే ఆదివారం. ఆ శుక్రవారం కూడా చాలా మందిరాల్లో ఆరాధనలే ఉండవనుకోండి. అయితే ఆదివారం మాత్రమే ఆ కొంచెం పాటలు పెట్టుకున్నప్పుడు, ఆరాధన చేసినప్పుడు కొంచెం సౌండ్ ఎక్కువ అవుతుంది, కొంచెం మైక్లో సౌండ్ ఎక్కువ అవుతుంది. చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు అసలు తట్టుకోలేరు, వారానికి ఒక రోజైనా సరే తట్టుకోలేరు. మరి వీళ్ళు కోల సంబరాలు అవి పెడతా ఉంటారు కదండి హైందూ సహోదరులు, రాత్రి అంతా పెడతారే, మరి అంత ఇబ్బంది పెడతారో, అంతమంది నిద్రకి ఇబ్బంది కలిగేలా ఉంటుంది. ఏ క్రైస్తుడైనా ఎప్పుడైనా వచ్చి ఏటా సౌండ్ అని చెప్పి కంప్లైంట్లు ఎవరైనా ఇచ్చారండి? లేదే. మిమ్మల్ని గౌరవిస్తున్నట్టుగా మమ్మల్ని ఎందుకు గౌరవించలేకపోతున్నారండి? మేము ఏమన్నా చెడు ఏమన్నా నేర్పుతున్నామా? పాపాన్ని ఏమన్నా నేర్పుతున్నామా?
లేదంటే మంచి నేర్పుతూ పాప నిర్మూలన కొరకు మా ప్రయాస అంతా కూడా పడుతున్నాం. ఒకసారి ఆలోచన చేయండి. రాత్రుల్లో లేదంటే నేను కొంతమంది కొన్ని హైందవ సంబంధమైన పండుగల్లో రాత్రంతా కూడా ఊరంతా కూడా ఊరేగి ఊరేగింపులు జరుగుతూ ఉంటాయి. చాలా ఆనందంగా అందరూ కూడా సంతోషిస్తూ ఉంటారు. అప్పుడు ఏదన్నా సరే క్రైస్తవులు మాకు ఇబ్బందిగా ఉందని చెప్పి ఏదైనా కంప్లైంట్లు ఇస్తాం జరిగిందా? మరి అలాంటప్పుడు క్రైస్తవుల మీద ఎందుకండి అంత విచక్షణారహితమైనటువంటి దాడులు, పైశాచిక ఆనందం? కొన్ని క్రైస్తవ దేశాల్లో ఎక్కడన్నా సరే హైందవ్యుల మీద హైందవ్యం మీద వ్యతిరేకత ఏదన్నా ఉందా? హైందువులు మా దేశంలోకి వచ్చి గుడులు కట్టారు, హైందువులు మా క్రైస్తవ దేశంలో ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఎక్కడన్నా పోనా అక్కడి నుంచి ఏమన్నా మీకు ఏమన్నా ఒత్తిడి ఉందండి? క్రైస్తవులు ప్రేమించినంతగా భారతీయ హైందువులు క్రైస్తవులు ఎందుకు ప్రేమించలేకపోతున్నారు? ఎన్ని దేశాల్లో హైందవులకి స్వాతంత్రత ఆ దేశాల్లో ఆ చట్టాలు ఇవ్వలేదంటారు? మరి భారతదేశంలో పుట్టి ఒక రక్తంలో కొనసాగుతూ ఈ గడ్డ మీద పుట్టినటువంటి వాళ్ళమే మనం అందరం. మరి ఇతర దేశాలు హైందవ్యానికి ఇచ్చినంత స్వేచ్ఛ స్వతంత్రత ఈ దేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు, అది కూడా హైందువులు ఎందుకు ఇవ్వలేకపోతున్నారో ఒకసారి ఆలోచన చేయండి. ఎన్ని దేశాల్లో లేరండి హైందువులు? తిడుతున్నారా ఏమన్నా అమెరికన్స్ కానీ, కెనడా వాళ్ళకి కానీ, ఆస్ట్రేలియా కానీ, లండన్ కానీ ఎవరన్నా క్రైస్తవ దేశానికి సంబంధించిన ప్రభుత్వాలు ఏమన్నా హైందవ గుడులు ఇక్కడ కట్టకూడదు, హైందవులు ఇక్కడ రాకూడదు అనేటిది ఏమైనా జరిగిస్తున్నారా? ఒకసారి ఆలోచన చేయండి. నిన్న కూడా పొద్దున్నే ఒక హైందూ సహోదరుడు ఎవడో ఫోన్ చేశారు. ఫుల్ బిజీగా ఉన్నాను, అయినా సరే కాల్ యాక్సెప్ట్ చేశాను. మళ్ళీ చేస్తారండి, లేదంటే వాట్సాప్లో కనెక్ట్ అవ్వండి అంటే కరుణాకర్కి మీరు ఫోన్ చేసి మాట్లాడాలి, కరుణాకర్కి మీరు ఫోన్ చేసి మాట్లాడాలంటే నేను మాట్లాడడం జరిగింది. ఏమయ్యా నేను అంత ఖాళీగా లేను, మీకు ఏమైనా అవసరం ఉంటే మీ కరుణాకర్ గారిని నాకు ఫోన్ చేయమని నేను మాట్లాడతానంటే వాట్సాప్లో ఊరుకోలేదే, వాట్సాప్లో మెసేజ్ మీద మెసేజ్ చేశారు. ఆ మెసేజ్ నేను వదిలిపెట్టేయచ్చు, వదిలిపెట్టేస్తే పిరికివాడు లేదంటే పిరికి పందా అంటారని చెప్పి, ఏంటి బ్రదర్ నీ బాధ అంటే డిబేట్ చేయాలి, నాతో డిబేట్ చేయాలి, ఒకవేళ మీరు చెయ్యకపోతే ఈ దేశంలో మిమ్మల్ని ఉండనివ్వరు, ఆ bible అంతా కూడా బూతు పుస్తకం, ఆ బైబిల్లో ఉన్న బూతులు కాదని కానీ మీరు నిరూపించుకోకపోతే మిమ్మల్ని ఎవరో కూడా ఇక్కడ బతకనివ్వరు అన్నట్టుగా ఆయన కూడా మాట్లాడడం జరిగింది. ఏమండి బైబిల్లో బూతులు ఉన్నాయా, ఇంకోటి ఉన్నాయా, ఇంకోటి ఉన్నాయో చెప్పడానికి మీరెవరండి? మాకు లేనిది మీకు ఏంటి చెప్పండి. అవి బూతులు కాదురా, అవి తప్పులు కాదురా, వాటిని మేము సమర్థించట్లేదు కానీ దానికి అర్థమయ్యే రీతిలో మీకు చెప్దామన్నా సరే మీరు అర్థం చేసుకోరు. పైగా అవన్నీ కూడా బూతులు బూతులు అంటున్నారు. ఇప్పుడు పోన్లే బూతులేని అనుకోండి, అయినా మేము కదా ఆ గ్రంథాన్ని అవలంబించేది, ఆ గ్రంథాన్ని చదివేది, మాకు లేని బాధ మీకు ఎందుకు? పోనీ మాకు లేదు అనుకోండి, ప్రపంచంలో ఎనిమిది వందల కోట్ల మంది జనాభాలో నాలుగు వందల యాభై కోట్ల మంది క్రైస్తవులే కదా, వాళ్ళందరూ కూడా ఈ బైబిల్నే కదా వాళ్ళు ఫాలో అవుతున్నారు. మరి వాళ్ళెవరికీ లేని బాధ మీకెందుకురా బాబు? బూతులు కాదురా అని అర్థం చెప్పే అర్థమయ్యేలా మీకు చెప్పినా సరే మీకు అర్థం చేసుకుని సావరు. పోనీ మాకు మాకు లేని బాధ మీకు ఎందుకు? మీ గ్రంథాల్లో ఏమన్నాయో ఒకసారి మీరు పరిశీలించుకోండి. అంతేగాని మా గ్రంథాల్లోకి వచ్చేసి అవి ఉన్నాయి కదా, ఇవి ఉన్నాయి కదా అంటే అది అసలు మీకు ఎందుకు అంటున్నాను, మీకు అంత బాధ ఎందుకు వచ్చేస్తుంది? మీరు చదవట్లేదు కదా, మీరు ఏమి దాన్ని పట్టుకొని వేలాడట్లేదు కదా, మేం బాధపడాలి కదా. ఒకవేళ నిజంగానే బూతులు అంటే అయ్యో ఇలాంటి దేవుని పట్టుకున్నావేటి, ఇలాంటి గ్రంథాన్ని వెంబడిస్తున్నావేటని బాధపడవలసింది మేము. ప్రతి హైందువుడు హైందువుడు అని అనకూడదులే, ప్రతో ప్రతి మతోన్మాది కూడా మీ బైబిల్లో ఉన్న బూతుల్ని మీరు బయటకు చూపించి రుజువు చేసుకోపోతే, అవి తప్పులు కాదని రుజువు చేసుకోపోతే గింటేస్తారో కొట్టేస్తారో దేశంలో నుంచి పరిగెట్టించేస్తారో. ఎవరు బాబు కూడా సొమ్మురా బాబు దేశం. మీరు ఎన్ని పెట్టుకునేసారు, ఎన్ని లక్షల కోట్లు పెట్టుకునేసారు నాకు తెలియదు. ఎవరు గెంటేస్తారో, గెంటేస్తుంటే ఎవరన్నా గెంటేయండిరా బాబు అని చెప్పి చూసే వ్యక్తులు ఎవరన్నా ఉన్నారని ఏమన్నా అనుకుంటున్నారా పోనీ ఏమన్నా? లోతు కుమార్తెలను తప్పు చేయలేదా, లోతు దేవుడు ఏం చేయలేదని చెప్పి అంటారు. సొదొమ గొమొర్రాలో మగోళ్ళు మగోళ్ళు సెక్స్ చేసుకుంటూ ఉంటే, పాపం చేస్తూ ఉంటే పట్టణాన్ని పట్టణాన్ని కాల్చేసిన దేవుడయ్యా, అది మీకు ఎందుకు కనబడట్లేదు? అవి కనబడం మీకు. ఏ ఒక ఇశ్రాయేలీయుడు పరాయి స్త్రీని గుడారంలోకి తీసుకుని వస్తే పేగులు బయటకు వచ్చేలాగా పొడిపించేశాడు. అవి ఎందుకు కనబడలేదు మీకు? అవి మాట్లాడకూడదు. అవి మాట్లాడితే బైబిల్లో ఉన్న నీతంతా కూడా బయటకు వచ్చేస్తుంది, ప్రపంచం అంతటికి కూడా తెలిసిపోద్ది. కాబట్టి ఆ కొన్ని కొన్ని తప్పులు, మనుషులు చేసిన తప్పులను పట్టుకుని దేవుడి మీద గ్రంథం మీద రుద్దే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అది ఎంతవరకు కూడా మీకు మంచిది కానే కాదని మరోసారి దేవుని పేరట హృదయపూర్వకమైనటువంటి ప్రేమతో విజ్ఞాపన చేస్తా ఉన్నాను. దయచేసి క్రైస్తవులు జోలికి వెళ్ళకండి, క్రైస్తవ గ్రంథం జోలికి అస్సలు వెళ్ళకండి. అన్ని రోజులు మనయని అస్సలు అనుకోకండి. ఒక రోజు ఉంది, ఆ రోజున నిలవబడవలసిన అవసరం ఉంది, అప్పుడు తెలుస్తుంది ఎందుకు ఆ బాధ, ఎందుకు ఆ శ్రమ, ఎందుకు ఆ ఉగ్రత నాకు తెలియక అడుగుతా ఉన్నాను. ధైర్యంగా నిలబడండి సువార్తికులారా. క్రైస్తవ్యానికి శ్రమలు తగ్గుతాయా వచ్చే ప్రభుత్వాల్లో అనేది ప్రక్కన పెట్టండి, తగ్గు, ఇంకా పెరిగిపోతాయి. కాబట్టి ధైర్యంగా నిలబడదాం. వీళ్ళతో పాటుగా అనేక క్రైస్తవానికి సంబంధించిన సంస్థలు, పాస్టర్ల గారు కూడా నిలబడాలి. అలాంటి ఏదన్నా వచ్చినప్పుడు మీ సపోర్ట్ ఉండాలి, మీ సహకారం ఉండాలి. మేము ఉన్నాం కదా అనేటువంటి భరోసా కూడా ఇవ్వవలసినటువంటి అవసరత సేవకులకు ఉందని మరొకసారి అయితే నేను తెలియజేస్తున్నా. ప్రార్థిందాము, ప్రార్థనతో పాటుగా ధైర్యంగా ఉందాము. ఇలాంటి శ్రమలు ఎన్ని వచ్చినా సరే ఎవరికి కూడా భయపడకుండా ముందుకు వెళ్దాము. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. అనేక మందికి ఈ విషయాన్ని కూడా షేర్ చేయడానికి మీ వంతు ప్రయాసపడవలసి నేను కోరుతున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. God bless you, God bless the entire world, God bless India. Amen.